శాంతి మార్గాలతో నిజంగా గ్రహానుకూలం కుదిరి జాతకం మారుతుందా? జాతకం మారుతుందా అంటే మనం చెప్పడం కష్టం. శాంతి మార్గాల వలన ఉపశమనం లభిస్తుందా అంటే ఉపశమనం లభిస్తుంది. మనకి లేని యోగాలు కేవలం జపతపాలు చేయడం మూలంగా, శాంతి మార్గాలు అనుష్ఠించడం మూలంగా వస్తాయి అని ఎట్లా చెప్తాం అసలు? మరి అది కరెక్ట్ కాదు కదా. విద్యా వ్యాసంగంలో ఉన్నవాడిని ఉదాహరణ తీసుకుందాం. వాడు విద్య కోసం ప్రయత్నం చేస్తున్నాడు, వాడికి ఏదో కొంచెం అవరోధాలు ఉన్నాయి. ఆ అవరోధాలు దొరకడం కోసం శాంతి మార్గాలు చేస్తుంటే వాడి విద్య ముందుకు వెళ్తుంది. దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసుకుంటూ ఉండవయ్యా, నీకు బుద్ధి బాగా ఉంటుంది అంటాడు. జ్యోతిషం చెప్పేటప్పుడు, ఒరే నాన్న నీకు గురువు బాలేదురా, ఇప్పటిదాకా నువ్వు ఒక్కసారి చదివితే నీకు చదువు వచ్చేసింది, ఇప్పుడు గురువు ప్రస్తుతం వ్యయంలో ఉన్నాడు, జాతకరీత్యా దశ వ్యయంలో ఉన్నట్టు గురుదశ నడుస్తోంది, అలాగే నక్షత్రం రీత్యా గోచారంలో కూడా గురువు వ్యయంలో ఉన్నాడు, కాబట్టి నువ్వు కొంచెం ఎక్కువ శ్రమించాలి, దానికి భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా తోడవ్వాలి, కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసుకో, ఇతరమైన వ్యాపకాలు పెట్టుకోకు, చదువు మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరణ చేయని చెప్పాలి జ్యోతిషం చెప్పాడు. ఇవాళ ఏం చేస్తున్నారంటే, టాట్ ఏం కంగారు లేదు, నీకు ఇప్పుడు సరస్వతి సూక్తంతో అభిషేకం చేసేంత చదువు వచ్చేస్తుంటాడు. వీడు చదువుకునేవాడు పరీక్షల టైంలో పాడు చేసి తీసుకెళ్ళి అక్కడ సరస్వతి సూక్తం పారాయణ దగ్గర కూర్చోబెట్టి చేస్తూ ఉంటారు. వాటి ప్రభావం ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు. ఎట్లా ఉంది ఎట్లా లేదు అంటే, నిజంగా నీకు జాతకంలో అసలు శాంతి చేయించుకునే యోగం కూడా రాసి ఉండాలి. అంటే భాగ్యస్థానం పుణ్యస్థానం బాగుండాలి. భాగ్యస్థానం పుణ్యస్థానం బాగున్నప్పుడు శాంతి మార్గాలు అనుష్ఠించేటువంటి యోగాలు వస్తూ ఉంటాయి. లేకపోతే ప్రతివాడికి రావు, వాడికి ఆ ఉద్దేశమే రాదు. సరే, ఈ నేపథ్యంలో ఆ భాగ్యస్థానం బాగున్నప్పుడే ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన, అలాగే ఈ యొక్క ట్రెడిషనల్ వాల్యూస్కి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి లక్షణాలు ఉంటాయి. కర్మస్థానం, భాగ్యస్థానం రెండు బాగుంటాయి, నవమ స్థానంలో దశమస్థానం బాగున్నప్పుడే అటువంటి వాడే ఈ చింతనలో ఉంటాడు. గ్రహచారంలో ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఏదైనా శాంతి మార్గాలు అనుష్ఠించుకుని ముందుకెళ్దాం అనేటువంటిది. కొంతమంది మరి ఆ కర్మస్థానం భాగ్యస్థానం బాగుండదు, అటువంటి వాళ్ళకి వాళ్ళ వివరాలు తర్వాత చెప్తాను. ఈ నేపథ్యంలో జ్యోతిషం ఏం చెప్తుందంటే, నాన్న నీకు నీ ప్రయత్నం మానవని చెప్పదు, నేను పూజ చేసేసుకుంటే శాంతి చేసుకుంటే చదువు వచ్చేస్తుంది చెప్పదు. గురువు ఏంలో ఉన్నాడు, నక్షత్రరీత్యా జాతకరీత్యా దశాంతర దశలో, కాబట్టి ఇప్పుడు గురువు శాంతి చేయించుకుందాం, సరస్వతి సూక్తం పారాయణ చేసుకుందాం, నువ్వు కూడా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసుకో అని చెప్పేస్తే నీకు చదువు వస్తుంది చెప్పదు. నీ ప్రయత్నం 1-2 సార్లు చేయి. ఇప్పుడు దాకా ఒకసారి చదివితే వచ్చేస్తుంది అనుకున్నావు, 2-3 సార్లు ప్రయత్నం చేయి, చదువులో కూడా మర్చిపోకుండా ఉంటావు. ఆదిదేవత ప్రతిబంధకాలు అక్కడ రాకుండా ఉంటాయి, నువ్వు చక్కగా వెళ్ళి పరీక్ష రాసి నీకు కావాల్సిన మార్కులు తీసుకుంటావు అని అలాగే చెప్తోంది శాస్త్రం. మన వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఏం చేస్తున్నారంటే, సరస్వతి సూక్తం పారాయణ చేసి అభిషేకం చేసి అతను చదువు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అని చెప్తున్నారు. అలా గ్యారంటీ ఇవ్వకూడదు. నీ ప్రయత్నం నువ్వు చేయాల్సిందే, నువ్వు చదవాల్సిందే, చదువుకో. చదువుకుంటుండగా ఈ శాంతి చేస్తే ఇది నీకు ఇంకా తోడ్పాటు అవుతుంది, ఈ యొక్క మానసిక వ్యవస్థ బాగుండే అవకాశం వస్తుంది, అవరోధాలు తొలగిపోయే అవకాశం వస్తుంది, నువ్వు చేసిన ప్రయత్నానికి తగ్గట్టుగా మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇది అసలు సమన్వయం చేసే పాసిన విషయం. ఈ భాగ్యరాజ్య స్థానాలు అంటే కర్మస్థానం, ధర్మస్థానం రెండు బాగున్న వాడికి శాంతి మార్గం కూడా దృష్టి పుట్టి చేసుకునే అవకాశం వస్తుంది. ఈ భాగ్య రాజ్యస్థానాలు బాగున్న వాళ్ళు ఉంటారు, చూస్తూ ఉంటాం, వాడికి అనుభవించే యోగమే ఉంటుంది సమస్య. నేను సుమారుగా నా చిన్నతనంలో మాకు గుళ్ళు గోపురాల దగ్గర ప్రదక్షిణ చేసేవాళ్ళు ఎక్కువ మంది చూసేవాళ్ళని. పెద్దలను అడగ్గా చెప్పిన మాట అంటే, ఈ దేవాలయంలో స్వయంగా వీళ్ళు ఇట్లా ప్రదక్షిణ చేయడం మూలంగా మానసిక వ్యవస్థ బాగుండి దీని మూలంగా వీళ్ళకి గ్రహానుగ్రహం లభించి ఆ భగవంతుడి అనుగ్రహం లభించి ఎప్పుడు ఏ పని చేయాలి, నాకు తగిన పని ఏమిటి, నాకు తగని పని ఏమిటి, నా దగ్గర 100 రూపాయలే ఉంది, ఓ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఏదో వస్తువు కొని దానికి ఇన్స్టాల్మెంట్ కడదామా, లేకపోతే డబ్బులు 1,00,000 రూపాయలు సంపాదించాకే వస్తువు కొనుక్కుందామా, ఇలాంటి ఆలోచనలో ఈ తర్కంలో చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. అప్పు చేయడం ఇష్టం లేదు, అప్పు చేసి వస్తువు కొనుక్కోవడం ఇష్టం లేదు, ఉంది, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి, ఇందులో ఏది కరెక్టు నిర్ధారించుకున్న వాళ్ళు బుద్ధి పనిచేస్తుంది. ఈ లేనిపోయింది టైం బాగుండలేదు కాబట్టి అప్పులు చేసి ఇంకా అప్పులు తీర్చలేక ఇబ్బంది పడడం ఇది ఎంతవరకు అవసరం, ఇలాంటి విశ్లేషణ వాడే చేసుకునే అవకాశం వస్తుంది ఈ పూజలు పునస్కారాల మూలంగా అని చెప్తూ ఉండేవాళ్ళు. అందువల్ల గుళ్ళు ప్రదక్షిణాలు చేయమనేవాళ్ళు. అప్పు అంటే అప్పే కాదండి, ఇంకా అన్ని అంశాలకి కూడా నాకు సంబంధించిన ప్రయత్నం ఏంటి. కొంతమంది చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర వాళ్ళకి ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉంటారు, వాళ్ళకి క్వాలిఫికేషన్ కాకపోయినటువంటి ఉద్యోగాలు కూడా ప్రయత్నిస్తారు, రాలేదని ఏడుస్తూ ఉంటారు, గృహస్థ బాలేదని అంటారు. అదేమంటే అవి అలాంటి ప్రయత్నాలు వెళ్ళకుండా ఉండడానికి బుద్ధి పుట్టాలి. దానికోసం చెప్పేసి ఉపాసనాకాండలో స్వయంగా చేసుకునేటువంటి ఉపాసనలు ఇవి కూడా కొన్ని కొన్ని. అందువలన గుళ్ళలో ప్రదక్షిణాలని, చిన్న చిన్న స్తోత్రాలు పారాయణ చేసడాలని చేస్తూ ఉండేవాళ్ళు. దాని మూలంగా ఏమవుతుందంటే వాడికి బుద్ధి వికాసం కలుగుతుంది. ఇది మనది కాదు కదా, మనం ఆ స్థాయి చదువు చదువుకున్న వాళ్ళం కదా, ఆ ఉద్యోగం ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం అనవసరంగా, ఇది తప్పు కదా, మనం లేదంటే ఎవరికైనా డబ్బు ఇచ్చినా సరే ఉద్యోగం పొందాలని ప్రయత్నిస్తాం తప్పు కదా అనేటువంటి బుద్ధి పని చేస్తున్నప్పుడు అందువలన వాడికి ఉద్యోగం రాకపోయినా వాడు బాధపడ్డు. అలాగా మన స్థాయికి సంబంధించిన ఉద్యోగం రానప్పుడు బాధపడాలి, స్థాయికి సంబంధం లేనటువంటి ఉద్యోగాలప్పుడు ఇబ్బంది పడాలి, దాన్ని ప్రయత్నించడం తప్పు అనేటువంటి భావన కలగడం కోసం శాంతి మార్గాలు. శాంతి మార్గాల్లో ఎక్కువగా స్వయంగా చేసుకున్నటువంటి స్తోత్రాలు, స్వయంగా చేసుకున్నటువంటి పూజలు, స్వయంగా చేసుకున్నటువంటి ప్రదక్షిణాలు ఇవి చాలా విశేషం. అంతేగాని మనం ఎక్కడో ఉండి ఆన్లైన్లో డబ్బులు కట్టేసి అక్కడెక్కడో హోమాలు, ఎక్కడెక్కడో పూజలు చేసుకుని ఇవన్నీ కూడా ఫలించలేదు, ఫలించాయి అనుకోవడం చాలా తప్పు. కొంతమంది చెప్తుంటారు, నేను ఫోన్లో ఆ గుడికి ఒక అర్చకుడికి ఫోన్ చేసి చెప్పేశానండి పూజ చేసామని, ఆయన చేస్తున్నారని అంటాడు. ఎందుకు? ఫోన్కి లాభిస్తుంది, ఫోన్ బాగా ఇంకా బలంగా పనిచేస్తుంది, అంతేగాని నీకు మాత్రం బాగా పనిచేయదు. స్వయంగా పూజ అంటే స్వయంగా కూర్చోవాలి, స్వయంగా చేసుకుంటూ ఉండాలి. అట్లాంటి శాంతి మార్గాల మూలంగా మనకి ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకోవచ్చు. అంతేగాని పూర్తిగా వెళ్ళిపోతాయి, సమస్యలు తీరిపోతాయి అనుకోకూడదు.
కఠినమైనటువంటి సమయాలను దాటే అవకాశం వస్తుంది. ప్రమాదాలను ముందుగానే గుర్తించుకుని తప్పించుకునే అవకాశం వస్తుంది. పెద్ద సమస్య చిన్న సమస్య పోతుంది. 100% ఉండేటువంటి సమస్యలో 95% వరకు కూడా నిర్మూలించుకునే అవకాశం వస్తుంది. ఈ భాగ్యరాజ్య లాభ అంటే కర్మస్థానం ధర్మస్థానం అని చెప్పి ఈ రెండు బలంగా లేనటువంటి జాతకాల్లో మనం ఏమయ్యా నీకు ఏలినాడు నడుస్తోంది, ఆంజనేయ స్వామి గుళ్ళు ప్రదక్షిణాలు చేయవయ్యా, నీకు శని బాగాలేదు, ఆంజనేయ స్వామి గుళ్ళు ప్రదక్షిణాలు చేయడం మూలంగా నీకు మంచి జరిగే అవకాశం ఉంది అని చెప్పామే అనుకోండి. చెప్పినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని అనుష్ఠించరు. కారణం అంటే అనుభవించే యోగం ఉండి వాళ్ళు అనుష్ఠించరు. ఇది ఖచ్చితం. ఇక్కడ ఒకవేళ కష్టాలు అనుభవించే యోగం ఉంటే నిజంగా ఆ శని దోషం ఉంటే ఆంజనేయ స్వామి గుళ్ళు ప్రదక్షిణాలు చేస్తే, ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేస్తే తగ్గిపోతుందా అంటే తట్టుకునే శక్తి వస్తుంది. ప్రమాదం, చికాకు, సమస్య వీటిని తట్టుకునే శక్తి వస్తుంది. జాతకంలో ఉన్న రాసిన యోగం చెప్పాను సరే, దాని స్థాయి తగ్గుతుంది, సమస్య స్థాయి తగ్గుతుంది. అంతేగాని పూర్తిగా క్లియర్ అయిపోతుంది, అన్ని దోషాలు పోతాయి, అంతా జరిగిపోతుంది, మొత్తం నేను ఫ్రీ అయిపోతాను అనుకున్నాను. రోగం వస్తుంది, ఈ శని బాగాలేదు, ఇప్పుడు ఈ శాంతి చేసుకో అని చెప్తారు. రోగం వస్తుంది, శని బాగాలేదు, శాంతి చేసుకో అన్నారంటే శాంతి చేసుకోవడం మూలంగా అవుతుందంటే ఆ రోగం పెద్ద స్థాయి కాకుండా చిన్న స్థాయిలో పోతుంది. అది నమ్మిన వాళ్ళకి మాత్రమే. నమ్మని వాళ్ళ గురించి మనం చెప్పుకోకర్లా. మనం శాంతి మార్గాలు కూడా మనమే స్వయం చేసుకోవాలి. మనం స్వయంగా చేసుకునేటువంటివే ఫలిస్తాయి. నువ్వు ఎక్కడో కూర్చుని ఎక్కడెక్కడో జపాలు చేసి, ఎక్కడెక్కడో పూజలు చేసి, ఇప్పుడు వీడియోలు చూపిస్తూ ఉంటారు, ఫోన్లో చూపిస్తూ ఉంటారు, ఇక్కడ జపం చేస్తూ ఉండని, ఇవి వృధా. అవి కాదు జరగాల్సింది. దగ్గరుండి చేసుకునే ప్రయత్నం. లేదా నువ్వు దగ్గరలో, నువ్వు అమెరికాలో ఉన్నావు, అక్కడ చేసి పెట్టేవాడు వాడు లేడనుకో, ఇక్కడ ఇండియాలో నీ తల్లిదండ్రుల దగ్గర ఉండి చేయించాలి. మా అబ్బాయికి టైం బాగాలేదండి, వాడికి ఈ గ్రహజపం అని. అలా స్వయంగా కూర్చుని చేయించుకున్నటువంటి శాంతి మార్గాలను కూడా బాగా అనుష్ఠిస్తూ ఉంటాయి, ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అవి మన మానసిక వ్యవస్థను బట్టి కూడా వాటి ప్రభావాలు ఉంటాయి. నమ్మకం లేకుండా చేసుకున్నటువంటి శాంతి మార్గాలు ఏవి ఫలించవు. నమ్మకం లేని వాళ్ళు దీని గురించి చర్చించడం అవసరం, మాట్లాడడం అవసరం. అయితే ఈ చెడు దుష్ఫలితాలైనా మంచి మంచి ఫలితాలైనా సరే ఈ శాంతి మార్గాల వలన స్థాయి తగ్గుతుంది కానీ పూర్తిగా పోతాయని కూడా మాత్రం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. అయితే చెప్పేవాళ్ళు శాస్త్రవాక్యాల్లో ఉన్నటువంటి మాటల ప్రకారంగా ఇవి అనుష్ఠించడం మూలంగా పూర్తిగా దోషం దొరుకుతుంది అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళు చేసేటువంటి ఉపాసనా కాండ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి నమస్కారం, నేను వాళ్ళతో చర్చించలేను. అయితే నాకున్న అనుభవం ప్రకారంగా దోషం తగ్గే అవకాశం వస్తుంది, స్థాయి తగ్గే అవకాశం వస్తుంది. ఆ ఫలితాల నుంచి మనం ఫేస్ చేయగలిగినటువంటి కెపాసిటీ మనకు పెరుగుతుంది. మనం ఫేస్ చేయగలిగిన స్థాయిలోనే సమస్యలు కూడా వస్తూ ఉంటాయి అనేది నేను బాగా గమనించాను. అంతవరకు ఖచ్చితంగా చెప్పగలను. స్వస్తి.